Hi friends, welcome back to our channel. మీ అందరం మా ఫ్యామిలీతో మా ఊరికి వెళ్తున్నాము. ఇది సండే రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే వంట చేసుకొని రెడీ అయ్యి బయలుదేరుతున్నామండి.
రేపు ఆడదాం తీరు నాని.
ఇద్దరిద్దరు ఆడొచ్చు అది.
హాయ్ ఫ్రెండ్స్, మేము అందరం వెళ్తున్నాము మా ఊరికి.
టైం బట్టి ఆడదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరం మా ఊరికి వెళ్తున్నాము. మేము వెళ్ళేది ఖమ్మం టు వరంగల్ హైవే అండి. తొర్రూరు దాటాలి. తొర్రూరు నుండి కరెక్ట్గా ఇరవై కిలోమీటర్లు అండి మా ఊరు.
మేము వెళ్తుంటే మా అబ్బాయి వెనకాల కూర్చొని వాళ్ళ నానమ్మతో గేమ్ ఆడుతున్నాడు.
మీకు అన్నీ మా పొలాలు, మా ఇండ్లు అన్నీ చూపిస్తాము.
అలా ఒక టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాక మా మామయ్య గారు డ్రైవింగ్ చేస్తా అన్నారు.
చూడండి.
అందుకే మా వారు మా మామయ్యకి డ్రైవింగ్ ఇచ్చారు. ఫస్ట్ టైం అండి మా మామయ్య హైవే మీద డ్రైవింగ్ చేయడం. ఇప్పుడే కొంచెం కొంచెంగా నేర్చుకున్నారు.
తొర్రూరు వచ్చేసామండి. తొర్రూరుకి ఎంటర్ అయ్యాం.
బంగ్లా వరకు మా మామయ్య గారే డ్రైవ్ చేశారు. ఫస్ట్ టైం అయినా బాగానే డ్రైవ్ చేశారు.
తొర్రూరుకు వచ్చామండి. బంగ్లా నుండి నేనే డ్రైవ్ చేస్తున్నాను. కొంచెం ముందుకెళ్ళాక మార్కెట్ కనిపిస్తుంది. ఇక్కడే కొత్తగా పడింది మార్కెట్, కూరగాయల మార్కెట్. కొంచెం ముందుకెళ్ళాక కిరాణా షాప్ దగ్గర ఆపామండి. రోడ్డు పక్కన ఆపాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్నగా ఉన్నాయి రోడ్లు. కార్ పార్కింగ్ ప్లేస్ అసలు లేనే లేదు. మీకు కనబడే బిల్డింగే కూరగాయల మార్కెట్ అండి. కొంచెం ముందుకెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ పక్కనే చాలా షాప్స్ కనిపిస్తాయి మీకు. హోటల్స్, మొబైల్ షాప్స్, కిరాణా షాప్స్ చాలా కనిపిస్తాయి. ఆటో స్టాండ్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే ఆటో స్టాండ్ ఉంటుంది. ఇది బస్ స్టాండ్ అండి. ఇది పోలీస్ సబ్ కంట్రోల్ రూము. దీని పక్కనే మీకు కిరా కూరగాయల షాపులు, పండ్ల షాపులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇది శ్రీరాజ్యలక్ష్మి షాపింగ్ మాల్ అండి. ఇది దాటిన తర్వాత మీకు టోటల్గా ఊరే కనిపిస్తుంది. తొర్రూరు అంతా ఊరు కనిపిస్తుంది. ఇది తొర్రూరు నుండి హైదరాబాద్కి వెళ్ళే రూట్ అండి. స్ట్రైట్కి వెళ్తే వరంగల్ వస్తుంది. మనం వెళ్ళే రూట్ వరంగల్ రోడ్డు. మేము కిష్టాపురం క్రాస్ రోడ్ దాటిన తర్వాత మరి మరిపిరాల క్రాస్ రోడ్ దగ్గర మేము ఆగాల్సి ఉంటుంది. అక్కడి నుంచి టర్న్ అవ్వాలి. తొర్రూరు నుండి కిష్టాపురం క్రాస్ రోడ్కి కరెక్ట్గా ఒక టెన్ కిలోమీటర్స్ వస్తుందండి. మధ్యలో మధ్యలో చాలా ఊర్లు వస్తూ ఉంటాయి. ఇది మరిపిరాల క్రాస్ రోడ్ అండి. మరిపిరాల నుంచి లోపలికి వెళ్ళాలి. స్ట్రైట్ రోడ్డు కాట్రపల్లి విలేజ్ వస్తుంది. ఇక్కడ నుండి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. చిన్న రోడ్డే. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ దగ్గరలో టూ కిలోమీటర్స్ తర్వాత మైలారం రిజర్వాయర్ వస్తుంది. మైలారం రిజర్వాయర్ కట్టెక్కుతున్నా ఇప్పుడు. మీకు చూపిస్తాను మైలారం రిజర్వాయర్ చెరువు.
ఇది మైలారం రిజర్వాయర్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద చెరువు. టూ సైడ్స్ వాటరే ఉన్నాయండి, మధ్యలో కట్టలాగా. ఎంత బాగుందో చూడడానికి. దీంట్లో ఎప్పుడూ వాటర్ ఉంటాయట అండి. ఎండాకాలంలో కూడా వాటర్ ఉంటాయంట. చాలా పంటలు పండుతాయి ఇక్కడ. ఈ కట్ట దిగంగానే ఒకటి ఊరు వస్తుందండి. ఆ ఊరు తర్వాత మా ఊరేనండి. చూడండి చెరువు ఎంత బాగుందో, టూ సైడ్స్.
ఇది వచ్చేది మా ఊరేనండి. ఊరు స్టార్టింగే గుడి ఉంటుందండి, దుర్గమ్మ గుడి. పక్కనే చుట్టూ పొలాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇటు సైడ్ కూడా వన్ సైడ్ గుడి ఉంటుంది, వన్ సైడ్ చిన్న చెరువు ఉంటుందండి. మా ఊళ్ళో దుర్గమ్మ పండుగ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చాలా బాగా చేస్తారండి. ఇదిగో చూడండి, ఊర్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వంగానే కొంచెం ముందుకెళ్ళంగానే బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్కి దగ్గరలోనే మా ఇల్లు ఉంటుంది. ఇదిగోండి బస్ స్టాండ్, ఇక్కడే ఆటో స్టాండ్ ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళంగానే మా ఇంటికి వెళ్ళే గల్లీ వస్తుందండి. ఇదిగోండి, ఇదే మా ఇల్లు. ఇది బ్యాక్ సైడ్, ముందు సైడ్ వెళ్తున్నాను చూడండి. ఇక్కడ ఎవరు ఉండరండి, అందుకే ఇలా ఉంది.